అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు బాగున్నారని అనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. మేము వైజాగ్ వెళ్ళాము. మీకు తెలుసు కదండి, హైమా నరసన్నపేటలో ఉంటుందన్నమాట. హైమా అంటే మా ఆఖరి ఆడపడుచు. మీరు వైజాగ్ వరకు వచ్చి కొత్త కారు కొనుక్కున్నారు, నాకు చూపించకుండా వెళ్తారా అంటూ దెబ్బలాడింది అనమాట. సరే నరసన్నపేట కూడా వెళ్ళొద్దాము అని చెప్పి నేను, ప్రేమ, మా వదినలిద్దరూ, అన్నయ్య గారు అందరం కలిసి నరసన్నపేట వెళ్ళామన్నమాట అండి. 2 రోజులు అక్కడ హ్యాపీగా స్పెండ్ చేసి ఇక ఈరోజైతే వైజాగ్కి తిరిగి రిటర్న్ అవుతున్నాం అనమాట. ఈ రోజున మా మణి వదిన బర్త్డే అనమాట అండి. బర్త్డే సెలబ్రేషన్స్ కొన్నేమో హైమా వాళ్ళ ఇంట్లో జరిగినాయి ఇప్పుడు వరకు. నెక్స్ట్ ఏమో ఇప్పుడు వైజాగ్ వెళ్ళిపోతున్నాం కదండి, టెంపుల్కి వెళ్ళి తర్వాత వదిన బర్త్డే సెలబ్రేషన్స్ అన్నీ కూడా ఈ వీడియోలో పెడుతున్నా. ఇక్కడ జరిగిన హైమా వాళ్ళ ఇంట్లో జరిగిన బర్త్డే అంతా కూడా అమ్మ మాటలో అప్లోడ్ చేశాను.
ఎంత ప్రేమ ప్రకాష్ గారికి.
అది కూడా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి. ఇవన్నీ కూడా న్యాచురల్ లాగ్సేనండి.
అవును అవును. ఇదిగోండి జర్నీలో ఫస్ట్ హాల్ట్ టిఫిన్ కాగాం. ఇదేంటి గొర్రె ఏదో కట్టేశారు వెనకాల, మేక ఎంత ఉందో. ఇది ఎక్కడ టిఫిన్ అండి? ఒక కోకో కోలాలో 2 స్ట్రాలు వేసుకోవటం చూసాం కానీ ఒక టిఫిన్ ఇద్దరు షేర్ చేసుకోవడం ఇదేనండి. ఎంత
చెప్పండి మీరు.
ఇక్కడ పూరి, దోశ, ఇడ్లీ, బోండా, గారి, అన్ని రకాల టిఫిన్లు.
అందరూ అన్ని రకాల టిఫిన్లు అండి. ఇవాళ మా అక్క పుట్టినరోజు అని మాకు ట్రీట్ ఇస్తున్నారండి మా బావగారు.
ఎవరి ఆర్డర్ వాళ్ళదే, ఎవరికి నచ్చినాయి వాళ్ళని ఆర్డర్ ఇచ్చుకోమన్నారు.
ఇది మామూలు, ఇది స్టార్టర్ అన్నమాట.
ఇదిగోండి
అక్కడ వైజాగ్ వెళ్ళాక అక్కడ కూడా స్టార్ హోటల్లో ఇస్తారు.
స్టార్ హోటలా? ఓకే.
రెడీ.
రెండోది నోవాటెల్లా డాల్ఫినా?
డాల్ఫిన్
ఓకే సార్.
మాకేం తెలియదు, కార్డు ఇచ్చేసాం, మాకేం తెలియదు.
ఓహో, కార్డు వెళ్ళిపోయిందా ఆల్రెడీ? టిఫిన్లు అయిపోయినాయి. ఇప్పుడు కాఫీలోకి. అన్నయ్య కాఫీ బాగుందా? స్ట్రాంగ్ 2. ఇదిగో స్ట్రాంగ్ కాఫీ. మీరు టీనా? పొద్దున బాగుంది కాఫీ, సూపర్.
పాండు సర్టిఫికేట్ ఇచ్చాడంటే తిరుగులేదు.
చెన్నైలోని ఇలా దగ్గర తాగేస్తే చప్పగా ఉంటుంది.
కాఫీ
ఏమిటా అనుకుంటే కలపాలన్నమాట.
అడుగున ఉంటుంది. అవునన్నయ్య, షుగర్ అడుగున ఉంటుంది.
కలపాలి. నాకు అది చల్లారిపోతే తాగబుద్ది. ఎక్కడ కంటింగ్ కానీ తమిళన్స్ చల్లారితేనే తాగుతారు.
గోరువెచ్చగా తాగుతారు అన్నయ్య,
ఇంకా గరికపాటి పూజారులు అయితే కాఫీలు అది నాకు ఆశ్చర్యం వస్తుంది, ఇలా తాగుతారు.
ఎత్తిపోసుకుంటారు.
ఓడి అమ్మ కాఫీ ఎంత పోసి తాగడం అంటే
బాగుంది స్ట్రాంగ్ కాఫీ.
ఎక్కడ
టిప్ అక్కడ బిల్లు ఇక్కడ అని అందరు తీసుకుంటారు. అండి వెంకన్న స్వామి దేవాలయం వైజాగ్.
ఉందా? మీరు రాలేదేంటి? బయటకు వస్తారు, 30 రూపాయలు కలెక్ట్ చేస్తారు. అక్కడ తీస్తాడే ఏంటి కదా,
అదే చెప్తావు.
బా ఎంత బాగుంది.
వదిన అన్నయ్య వస్తే తీసుకో.
తీసుకురా తీసుకురా,
తెమ్మంట.
కలెక్ట్ చేసేవాడు కదా
తెమ్మంటది.
చెప్పావు మొన్న.
చెప్పేవాడు.
వాడు. 11 అన్నా పర్వాలేదు, లక్కీగా బిఫోర్ 11 ఆయన అక్కడే క్లోజ్ చేస్తాడు, అక్కడే ఆపేస్తాడు.
టైం ఎంత అయింది అన్నయ్య?
1:45 లేదా
పర్లేదు. ఇదిగోండి స్వామి టెంపుల్కి తిరుపతి కొండ ఎక్కినట్లే ఉంది.
మరి ఇంత ముందు వచ్చినప్పుడు తీయలేదా జయ?
ఇప్పుడు మ్యారేజ్ డేకి వచ్చాము, వదిన వాళ్ళ మ్యారేజ్ డేకి.
స్వామి ఏం అకేషన్ చూడు,
స్వామి ఇలా
ఇప్పుడు వదిన బర్త్డేకి వచ్చాం.
స్వామి అలా అకేషన్. ఒరే ఒరే ఆ పక్క నుంచి వెళ్తూ
వెళ్తే వెనక పార్కింగ్ ఉంటుంది అన్నమాట.
బయటకు వస్తే కానీ తెలియట్లేదు.
ఎండ, అవును ఎండ అదరగొట్టేస్తుంది.
అదరగొట్టేస్తుంది.
గోవిందా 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 గోవిందా.
నారాయణుడే
రోజు స్కిప్పింగ్ చేసే వాళ్ళం అందరం పరిగెత్తాం, వాకింగ్ చేసేవాళ్ళు నడిచి వస్తున్నారు. ఇదిగోండి స్వామివారి టెంపుల్ స్పెషల్గా డెకరేషన్ చేస్తున్నది శుక్రవారం అనే. అన్నయ్య మళ్ళీ పోటీ.
నట్టడం పరిగెట్టడం.
నడవటమే ఇక్కడ, ఇక్కడ నడవటమే. ఇదిగో ఇటే నడవటమా పరిగెత్తటమా అంట చూడండి. గోవిందా
స్వామి.
పునర్దర్శన ప్రాప్తిరస్తు అని ఆశీర్వదించు.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
పునర్దర్శన ప్రాప్తిరస్తు.
తిరుపతిలో వచ్చి వెంటనే చూస్తాం కదా పెద్ద క్యాన్వాస్.
అవును అవును అన్నయ్య. స్వామివారి దేవాలయం మనకు 3 గోపురాలు కనిపిస్తాయి అలా వస్తుంది.
గోదావరి
ఎదురుగుండా ఆ కొండ చూడండి ఎంత అందంగా కనిపిస్తుందో ఇలా దిగుతుంటే భలే ఉంది.
తోలు తీసినట్టు డబ్బులు అది అక్కడే వసూలు చేస్తారు 30 రూపాయలు.
ఇదిగోండి సముద్రం చూడండి చక్కగా షిప్తో సహా కనిపిస్తుంది.
ఇప్పుడు మేము మా మ్యారేజ్ డేకి తీసుకున్నాడు.
అది కింద సంవత్సరం
మ్యారేజ్ డే అబ్బా అవును కింద సంవత్సరం
అయ్యేసా
అదే అంటున్నా.
అవచ్చు, కింద సంవత్సరం అంటే ఏమో మరి సంవత్సరం అంటే 3 నెలలు
మరి ఈ సంవత్సరం మార్చేసారేమో మరి. మరి ఎవరో లేరు కదా
గోవిందా హరి గోవిందా.
ఏమో మరి. అదే నాగమణి గారి బర్త్డే నాడు ఎగ్జామ్స్ ఇచ్చాడు ఉంటుంది.
అదే మరి నాగమణి గారి బర్త్డే సందర్భంగా,
అలా కాదు అమ్మ మాట
అమ్మ కరెక్ట్, అమ్మ మాట విత్
అమ్మ మాట చూసి ఉంటాడు.
నాగమణి గారి బర్త్డే సందర్భంగా
అది బుర్రలేదు. మనం ఆగుతామా ఆడాగలరా? ఆడు తిరిగి మనకే చూస్తున్నాడు కొంత అలాగే ఉంటారు రా.
అంటే ఇద్దరు పీపీ కొట్టుకోలేదు. ఫస్ట్ పాయింట్
ఆడాగలరా మనం ఆగుతామా?
ఇద్దరు పీకే వెళ్ళలేదు.
వాడు అప్పు ఎక్కుతున్నాడు, పీపీ కొట్టలేదు కదా.
ఆడాగాలి, ఎందుకు అప్పుతున్నాడు కాబట్టి
That's okay అయిపోయింది.
వీడు అసలు ఆన్ కొట్టి
సముద్రం చూడండి ఎంత ఎత్తుగా కనిపిస్తోందో.
ఎవరు గారు వేసుకోలేదు.
అదిగో సముద్రం ఎత్తుగా కనిపిస్తోంది.
లేడు
గోవిందా గోవిందా.
గోవిందా గోవిందా.
రైట్కి వెళ్ళిపోయి అందరూ కలుసుకోవచ్చు.
రోడ్డు అంతా చూడండి ఎంత అందంగా ఉన్నదో. ఇటువైపు రోడ్డు, అటువైపు బీచ్ ఉంటుందన్నమాట.
అఫ్కోర్స్ కోస్టల్ ప్యాటర్న్ వస్తుంది అక్కడ నుంచి జాలారిపేట ఇస్కాన్ ఎప్పటికవుతావు రా బాబు, డబ్బు ఉంది లేదని మళ్ళీ నువ్వు.
అబ్బా బీచ్ చూడండి
కానీ మనం చేసుకునే
ఎంత అందంగా కనిపిస్తోందో.
కానీ ఇస్కాన్ టెంపుల్ అంటే అక్కడ బ్రిడ్జ్ వాటర్ అక్కడ
ఎవరినో ఒకసారి ఇచ్చాం కేక్ ఆర్డర్ ఇచ్చాడు పిల్లడు.
మేము వచ్చి ఉంటారండి.
వచ్చిందంట
ఫోన్ చేసి
వాళ్ళ అబ్బాయి కేక్ కటింగ్కి ఆర్డర్ ఇచ్చేసాడంట గౌతమ్ గారు.
ఏమో తెలియదు ఆడికి మరి ఏంటి ఇచ్చాడు ఆడు మాకు చెప్పు.
టెంపుల్ అయిపోయింది కరెక్ట్గా.
బ్రహ్మదేవుడికి కూడా చెప్పరు
నీళ్ళు అంతేనా? Okay okay.
కాదు రోడ్ అసలు
ఇక్కడ
బోల్డన్ని పడవలు కనిపిస్తున్నాయండి గమ్మత్తుగా.
ఇప్పుడు దాకా కూడా ఉన్నారు
మీకు ఏయో నలకల్లాగా కనిపిస్తున్నాయి పడవలు చూడండి.
ఇక్కడ సాయంత్రం కదా అమ్ముతారు. ఇప్పుడు
అదిగోండి బీచ్కి వచ్చేసాం.
వెనకాల ఇలా
బీచ్ మొత్తం బీచే, బీచ్కి వచ్చేది ఏమున్నదండి.
అసలు ఇంకా కొత్తదరే కదా.
దీన్ని ఏంటంటారు అన్నయ్య? డాల్ఫిన్ హౌస్ కదా, డాల్ఫిన్ హౌస్.
అక్కడ మీకు ఒక గొట్టంలో కనిపిస్తుంది చూడు మధ్యలోని, అది మన సముద్రాన్ని డ్రిల్లింగ్ చేసి ఇక్కడేమో ఆ శాండ్ తీసుకొచ్చి ఇక్కడ వేస్తాయి.
ఆహా
దాంట్లో చేస్తే మన ఇసుకలో పడుతుంది.
అలాగా అన్నయ్య,
హార్బర్ ప్రతి సంవత్సరం ఒకసారి డ్రిల్ చేయాలి.
అలా డ్రెడ్జింగా అమ్మాయి అంటే
డ్రిల్లింగ్
డ్రిల్లింగ్ డ్రిల్లింగ్లోనే
పూడిపోకుండా అనమాట.
ఇసుక అలాగ వచ్చేస్తుంటది కదా, ఆ ఇసుక అంతా ఒక దగ్గర ఒక
ఆ!
అదే డ్రెడ్జింగ్ అంటే తెలుసు కదా,
నెల రోజులు
ఆ!
క్లియర్ చేయాలి.
ఇసుక తీసుకొస్తారు.
ఓహో! ఇదే అన్నయ్య?
ఇదే ఇదే.
ఇదే?
దీన్ని కనెక్ట్ చేస్తారు. కనెక్ట్ చేస్తే ఆ వెసల్లో ఉండే ఇసుక అంతా యువతలు సైడ్ పడుతుంది, బయటకు వస్తుంది
ఓహో!
ఆ తర్వాత ఇక్కడ కూడా క్లియర్
అనమాట.
ఓకే అన్నయ్య.
చేస్తారు.
ఈ తర్వాత ఏం చేస్తారు?
ఇదిగోండి వచ్చేసాం.
ఆ?
ఇటు వెళ్తే వదిన వాళ్ళ ఇల్లు అంతే.
తీసుకో లేకపోతే ఇప్పుడు వదిలాను నిమ్మం
ఇదిగోండి వదిన వాళ్ళ ఇంటికి.
ఇదిగో ఇదేదో.
ఇదేంటిది ఇది? ఇదేదో ఆర్డర్ చేసింది వచ్చింది. ఇదిగోండి కేక్ పంపించారు, పిల్లలు బుక్ చేశారు కేక్ వదిన వాళ్ళకి. హ్యాపీ బర్త్డే అమ్మ, పిల్లలు పంపించారు అన్నమాట వదినకి బర్త్డే అని.
లైన్గా ఉంటుంది ఎంతమంది.
Happy birthday to you, happy birthday to you, happy birthday to you వదిన, హ్యాపీ బర్త్డే టు you.
తీసుకోండి, తీసుకుని పెట్టండి.
పెట్టు, చిన్న మొక్క
తనే పెడతాది ముందు.
ఎవరికే నీకా?
పెట్టు
మీ బర్త్డే మీరు పెడతారండి.
మీ పుట్టినరోజా ఆవిడ పుట్టినరోజా?
వాళ్ళు.
ముందు, నాకు పెట్టేయండి తర్వాత
పెట్టే తినేస్తాడు.
గొప్ప గొప్ప గబ్బిలో మీ అన్నయ్య.
ఇగో ఫ్రూట్ పడేను.
నువ్వు పెట్టు మేడం. నాకు పెడతాదంట.
ఇంకా తనే పెడతలేము.
ఎంతసేపు సేవలు చేయించుకుందామని చూస్తా బాబు.
చిన్న అలవాటు అయిపోయి
టిష్యూ పేపర్ పట్టుకుపోతే వదిలి పెట్టు మేడం.
మంచి
పర్లేదు పర్లేదు,
ఏకైక వదిన గారు.
చాలా మొత్తం పెట్టేస్తున్నా.
బుజ్జి
బాగుంది ఫ్రూట్.
అయ్య బాబు అంత పెడుతున్నాడు.
ఇదే కదా.
చిన్నదే కదా,
అలా చూడు పాండు గారు.
క్రీమ్ అండి.
క్రీమే కదా.
ఏకైక వదిన గారికి అంత క్రీమ్ పెట్టచ్చు, షుగర్ లేదు కాబట్టి.
ఓకే,
దా ప్రేమ
అంటే తను పెడతది కదా, అలాగే నాకు తను పెడతది అనుకున్నాను. ఒకటే ఎందుకు రివర్స్ అయింది
అట్లా రివర్స్ అవడం ఆవిడ
బాగుంది.
ముందు కట్ చేసాగా బాగుంది కొబ్బరి అన్నీ ఉంది
బర్త్డే కాబట్టి మీరే పెట్టాలి.
ఇప్పుడు?
బాగుంది.
అవును, ఆవిడ బర్త్డే కాబట్టి
కాదండి. కట్ చేసాక బర్త్డే బేబీ నేను
ఓకే అండి.
పోనే వదిన అయ్యి నీ ఆడావిడ కూడా కానిచ్చేసింది.
అదే బర్త్డే ఈసారి అన్ఎక్స్పెక్టెడ్గా.
అది
గుళ్ళో ఉండగా ఫోన్ వచ్చింది.
అన్ఎక్స్పెక్టెడ్, మోస్ట్ అన్ఎక్స్పెక్టెడ్. అదే
ఏమండి స్విగ్గీ నుంచి మాకేంటి అనుకుని సర్లే
నేను ఊహించలేదు సమర్థ గారు గంట గంటకి నన్ను తినేస్తుంటే.
లేకపోతే అకేషన్ ఉంటే మీరు కూడా ఉండకూడదు.
ఇప్పుడు నేను చెప్పిన క్యాసెట్ ఆడికి వేయండి.
ఉండదు.
అరే వచ్చేసారా అనండి.
కాదు వదినా, నువ్వు తొందరపడి అక్కడే గొలుసు ఇచ్చేసావు. ఇప్పుడు కేక్ కటింగ్లో గొలుసు లేదు చూడు.
ఇది మీ వదిలిచ్చింది,
నేనేమో ఆ బ్యాగ్ కార్లోనే పెట్టేసా.
మీ వదిలిచ్చింది ఏది? ఇంకో ఆ పెద్ద హారం ఇచ్చాను అందాక
ఈ హారం ఇచ్చేయినా
ఇంకోటి ఇచ్చింది ఇప్పుడు.
ఇంకోటి ఇచ్చిందంట.
ఇంక అందరు పుట్టినరోజులు ఇక్కడే
వైజాగే ఫిక్స్. ఇంకా
కాదు, దానికి కూడా పిలిచేది రోజున నా పుట్టినరోజురా. ఆ ఆవిడ వదిలి మెల్ల ఏమి లేకుండా జాగ్రత్త.
ఏం వేసుకోకుండా మామూలు అమ్మా ఇవన్నీ నేను.
అదేంటి లేకుండా వచ్చావేంటి?
పర్లేదు వదిన ఇచ్చేయి అంటారు.
అచ్చా,
వదిన వాళ్ళని అక్కడ దింపి అటు వెళ్తామన్నయ్య.
నేను ఇంకా చేయక ఉంటాను, మీరు వెళ్ళిరా అన్నట్టుగా నాకు చెప్తాను.
లేదు లేదు, అటు వెళ్ళిపోతాం అన్నయ్య.
దీని గురించి నేను చెప్తున్నాను.
రమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి, రే వదిన వెళ్ళొస్తాను, Bye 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 bye
Bye bye bye.
Thank you so much.
bye bye అన్నయ్య, బాయ్ బాయ్ అన్నయ్య.
మంచి ట్రిప్ చేసావు.
శ్రీరామనవమికి రెడీగా ఉండండి. పాండు అన్నయ్య మర్చిపోయాను నేను, మళ్ళీ మర్చిపోతాను.
తొందరగా బయలుదేరపోతే వచ్చేయండి.
అలాగే, ఓకే వదిన, బాయ్ బాయ్. బుజ్జోదిని దింపెళ్తాంలే, నువ్వు ఉండలే ఇంకా. బాయ్ బాయ్ వదిన, బాయ్ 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 అన్నయ్య.
కదా హడావుడి.
ఇగో వదిన వాళ్ళ మామయ్య గారు ఇచ్చిన అపార్ట్మెంట్ ఇది, బుజ్జొదిన వాళ్ళకి
ఇంద్రాణి అపార్ట్మెంట్స్.
రాణి ఊరు ఇక్కడ
ఇంద్రాణి అపార్ట్మెంట్స్. నా పెళ్ళైన తర్వాత ఈ ఇంటికే వచ్చా ఫస్ట్ కదా వదిన, నా పెళ్ళైన తర్వాత ఇక్కడికే వచ్చా అండి.
ఫస్ట్ ఇంటికి వచ్చి గృహప్రవేశం.
వదిన బ్లౌజులన్నీ ఇక్కడ కుట్టించేసింది అనమాట, అక్కడ ఇబ్బంది పడుతున్నానని.
ఆ వైట్ కారు ఉంచామంటే డౌన్లో
ఇది మాత్రం కుట్టలేదు, మిగతా అన్నీ కుట్టాడు అనమాట. బ్లౌజులు తీసుకుని ఇదిగోండి బుజ్జొదిన వాళ్ళ ఇంటికి వచ్చాము. మళ్ళీ నెక్స్ట్ హాల్ట్ ఇక్కడ వదిన వాళ్ళని ఇక్కడ దింపి అప్పుడు ఇంటికి వెళ్తాం అన్నమాట. రమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాం. ఇదే
పార్కింగ్ తిరగడానికి వెళ్తున్నాడు.
కారు
నేను దాటిన తర్వాత ఆపితే ఒక నిమిషం
ఇదే కదా, ఇదిగో ఇదే
ఇక్కడ ఆపే మళ్ళీ.
లైబ్రరీ చేస్తాను.
బుజ్జొదిన వాళ్ళ ఇంటికి వచ్చాం కదండి. ఇక వదిన లగేజ్ మళ్ళీ ఇక్కడ హాల్ట్ నెక్స్ట్.
మరి అంతే
ఇది అలా ఉంచేయటమేగా అమ్మా,
అలాగే కింద పెట్టుకున్నావు.
ఓకేనా? సరే పర్లా, ఇంటికి వెళ్తే ఇస్తా, ఏం లేవుగా ఇంకా.
జాగ్రత్త. మీరు సాయంత్రం బయలుదేరపోతే వచ్చిండ్రు, పొద్దున్నే బయలుదేరేది.
అలాగే ఓకే ఓకే వదిన.
అమ్మా ఏమండి వదిన
అన్నయ్య బాయ్ బాయ్ అన్నయ్య. తెలుసు అట్లా
లేకపోతే బీచ్ వచ్చేస్తా.
డౌన్ వెళ్ళిపోయి.
అలాగే. సమంతికి చెప్పు వెళ్ళొస్తానని. ఓకే వేసుకున్నా, సమంతికి చెప్పు వదిన. ఓకే అలాగే వదిన, బాయ్ బాయ్, రెస్ట్ తీసుకో. అలాగే ఇదిగోండి ఈ మలుపు ఇక తిరిగి బుజ్జోదిన వాళ్ళని దింపేసి మలుపు తిరిగి ఇదిగోండి మళ్ళీ బీచ్ రోడ్డుకి వచ్చేసాం కదా, ఇటు వచ్చేసాం. ఈ బీచ్ రోడ్డు పట్టుకుని రమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతామండి. ఇప్పుడు రమ్య వాళ్ళ ఇంటికి వచ్చి రమ్మ వాళ్ళ ఇల్లు ఇదిగో అండి, రమ్మ పాప వాళ్ళ ఇంటికి వచ్చేసాము.